హలో ఫ్రెండ్స్, tulasi kota చేద్దామని బన్నింగ్స్కి వచ్చాను, ఒక పాట్ తీసుకుందామని. అలాగే తులసి మొక్క కోసం కూడా వచ్చాను, కానీ ఇక్కడ లేదు. సో ఒక అక్కని అడిగాను, తను ఇస్తా అన్నది. ఫస్ట్ ఒక పాట్ చూద్దామని పాట్ కోసం వచ్చాను.
నాకు కావాల్సిన పాట్ ఇక్కడ లేదు, స్క్వేర్ షేప్లో కావాలి, కోట అలాగానే ఉంటుంది కదా tulasi kota అని చూసాను, కానీ లేదు. సో ఫేస్బుక్ మార్కెట్లో చూసాను, ఫేస్బుక్ మార్కెట్లో ఉంది. సో ఆ ఫేస్బుక్ మార్కెట్లో ఒకటి కొన్నాను. సో పాట్ అయితే తెచ్చుకున్నాను. వెళ్ళి తెచ్చుకున్నాక $25 $20 పడింది. రీజనబుల్ అనిపించింది. తర్వాత వీటిని పెయింట్ చేయాలి ఆ కలర్ అవడానికి. సో ఈ పెయింట్స్ యూజ్ చేశాను, crimson red. Usually red colour బాగుంటుంది అనిపించి రెడ్ కలర్ చేశాను. రెడ్ కలర్లో కొంచెం వైట్ మిక్స్ చేసి కొంచెం డిఫరెంట్ కలర్ కోట మెరూనిష్ ఆ కలర్ వచ్చేలాగా ప్లాన్ చేశాను. సో ఫైనల్కి
బ్రష్తో యూజ్ చేశాను, స్ప్రే వాడలేదు పెయింట్ కోసం.
సో మొత్తంకైతే 4 సైడ్స్ మొత్తం ఆ బ్రష్ తోటే పెయింట్ చేశాను. పెద్ద కష్టమేం అనిపించలేదు. ఫస్ట్ టైం నేను అంటే ఆ కొల్లం ఆర్ట్ కానీ అలాంటి ఆర్ట్స్ వేయడం ఫస్ట్ టైం, నేను ఎప్పుడు వేయలేదు. అసలు బ్రష్ పట్టొస్తుందా చేస్తుందా తెలియదు. ఇదంతా అడ్వెంచర్, ఎందుకంటే నేను స్క్రాచ్ నుండి ఎప్పుడు ఏది అంటే ఆ ఆర్ట్ వేయలేదు, వేరే చాలా చేశాను కానీ ఆ పెయింటింగ్స్ అనేది ఎప్పుడు చేయలేదు. సో చూడాలి ఎలా వస్తుంది ఏంటి అనేది. ఫస్ట్
ఫైనల్లీ తులసి కోటకి మాత్రం ఈ కలర్ పెయింటింగ్ వేసాను. వేసాక దాని మీద ఆ కొల్లం ఆర్ట్ వేద్దాం అనుకుంటున్నాను. సో దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అది. ఇది డ్రై అవ్వడానికి చూస్తున్నాను. వన్స్ ఇది డ్రై అయిపోయాక కొల్లం ఆర్ట్ వేస్తాను. మొత్తం వేసాను 4 సైడ్స్. ఫస్ట్ చాక్ పీస్తో వేసాను. ఇప్పుడు దీన్ని పెయింట్తో పెయింట్ చేస్తాను కొల్లం ఆర్ట్. ఫైనల్గా ఎలా వస్తుందో చూద్దాం.
ఏదో ట్రై చేస్తున్నాను, బాగా వస్తుందా లేదా అని నాకు కాన్ఫిడెంట్గా లేదు, కానీ చేస్తూ ఉండే. పెన్తో వైట్ పెన్స్ ఉంటాయి, వాటితో చేస్తే ఈజీ వస్తుంది. నా దగ్గర అప్పుడు ఆ టైంకి ఒకటే ఉండే. సో 2 సైడ్స్ పెన్తో 2 సైడ్స్ పెయింట్తో వేసాను. సో పెయింట్తో వేసింది కొంచెం లైట్గా, పెయింట్తో వేసింది కొంచెం బ్రైట్గా ఉండే, డిఫరెన్స్ తెలుస్తుంది. సో మళ్ళీ దాన్ని పెయింట్తో వేసాను. ఎప్పటి నుంచో లిటరల్లీ 1 ఇయర్ నుండి tulasi kota చేద్దామని అనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు వీలవ్వలేదు, చేయలేదు. ఇప్పుడు కార్తీక మాసం 365 ఒత్తులు పుట్టించుకోవాలి, చేసుకోవాలి కాబట్టి సో ఇప్పుడు చేస్తే పర్ఫెక్ట్ టైం అని ఇంకా చేద్దామని ఫిక్స్ అయ్యి గట్టి కూర్చున్నాను. నా డే ఆఫ్ రోజు కూర్చొని వీలైనప్పుడల్లా ఆ పెయింటింగ్ ఫస్ట్ అది కొనడం, తేవడం, పెయింటింగ్ చేయడం, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టెప్లా ఉంది. సో ఫైనల్గా అయితే వేసాను చూడండి. 2 సైడ్స్ కొల్లం ఆర్ట్ ముగ్గులాగా వేసాను. సో ఇంకో 2 సైడ్లు స్వస్తిక్ అండ్ ఓం వేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ పెన్సిల్ తోటి కొంచెం ఏదన్నా మార్క్ చేసి, తర్వాత ఫస్ట్ పెన్సిల్తో స్వస్తిక్ మార్క్ చేశాను. తర్వాత దాని మీద లైనింగ్ ఇచ్చి దాంతో మళ్ళీ ఫైనల్గా పెయింట్ చేశాను. మొత్తం పెయింట్ చేశాక మాత్రం ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉందో ఇప్పుడు మీరు చూస్తారు.
ఇంకో సైడ్ ఓం పెట్టాను, దాన్ని స్టెన్సిల్. తర్వాత దాన్ని పెయింట్ చేశాను. ఫస్ట్ పెన్సిల్తో వేసి తర్వాత పెన్తో వేసాను, అదే పెయింట్తో వేసాను.
ఇప్పుడు tulasi kota ఇక్కడ చాలా మంది వెనకాల పెడతారు. యూజువల్లీ ఇండియాలో అయితే ముందు పెడతారు కదా, నేను ముందు పెడదాం అనుకుంటున్నాను.
ముందు ఉండాలి అంటారు కదా, సో ఇక్కడ ఉన్న ఈ గడ్డంతా పీకేయాలి ఫస్ట్, నా నెక్స్ట్ టార్గెట్. సో అక్కడ క్లీన్ చేసి అక్కడ ఒక 2 ఇటుకలు పెట్టి దాని మీద తులసి కోటను పెడదామని డిసైడ్ అయ్యాను. సో కష్టపడి ఆ గడ్డంతా పీకాను, మొత్తం క్లియర్ చేశాను.
యాక్చువల్లీ tulasi kota డైరెక్ట్గా కొందామని చూశాను. అసలు ఆన్లైన్లో tulasi kota కొందామంటే మినిమం $250 to $300 ఉంది. Actually too expensive. So మనమే చేస్తే ఎంత వద్దా, Low budget actually $25-30 only ఆ పాట్కి పెట్టాను. ఆ పెయింటింగ్స్ కూడా చాలా తక్కువ.
తర్వాత తులసి చెట్టు తెచ్చుకుందామని మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్క వాళ్ళ ఇంట్లో తమలపాకు, ఈ అక్క రియల్లీ నా లైఫ్ సేవర్. నా దగ్గర షాప్కి వెళ్ళి చూసా తులసి చెట్టు లేదు, అక్క నా దగ్గర ఉంది తీసుకోమంది. చాలా చాలా thanks first ఆ అక్కకి. అవే కాకుండా తమలపాకులు, ఫ్లవర్స్ అన్నీ ఇచ్చింది. తమలపాకు చెట్టు పెట్టింది కొత్తగా.
పాట్ ఎండలో పెడతాను బయట పెట్టాను. ఫుల్ వర్షం, పెయింట్ ఉందా పోయిందా అని భయంగా ఉంది, చూడాలి.
వర్షంలో మొత్తం నైట్ అంతా పాట్ తెచ్చాక ఏమైందంటే కలర్స్ వాటర్ ప్రూఫ్ అని, ఎందుకంటే పెయింట్ ఏం పోలేదు అమ్మ అనుకున్నా. ఎందుకంటే అసలు నాకు ఐడియా లేదు. నైట్ నిన్నంతా ఎండగా ఉండే మంచిగా ఉండే వెదర్, సో బయటనే పెట్టేసాను నైట్ డ్రై అవుతుందని. తర్వాత ఇంకా పూజ చేద్దాం కదా అని ఫస్ట్ మార్నింగ్ మొత్తం ఇల్లంతా మాప్ చేసి బయట కడిగి ముగ్గులు వేసాను. మొత్తం ఏం చేద్దాం అనుకుంటున్నాను. సో మిడిల్లో వదిలేసింది, అది కూడా కంటిన్యూ చేయాలి. సో స్నానం చేసి వచ్చి ఫస్ట్ 365 ఒత్తులు అవన్నీ ఒక ఫ్రెష్ న్యూ బౌల్ అది, అందులో నెయ్యి వేసి నెయ్యిలో మొత్తం అవన్నీ నానబెట్టాను. సో that దానికి మంచిగా పడితే నైట్ అదే ఒత్తులు ముట్టించుకున్నప్పుడు బాగుంటుందని అవన్నీ కలిపాను. తర్వాత నిన్న వదిలేసిన పెయింటింగ్ని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. సో సైడ్స్ కన్నీ వేసాను, పైన టాప్ 4 సైడ్స్ కూడా వేస్తే ఎలివేట్ అయ్యి బాగా కనిపిస్తుంది అని పైన టాప్లో కూడా వేద్దాం అనుకుంటున్నాను పెయింటింగ్.
సో పైన 4 సైడ్స్ వేస్తే ఆ లుక్ బాగుంటుందని స్టార్ట్ చేశాను. సో సైడ్స్కి అంతా అయిపోయింది, ఓన్లీ ఒక పైన ఉంది. సో ఫైనల్గా పైన వేసాక చాలా బాగుంది. సో అన్నిటికీ డాట్స్ పెట్టాను ఇంకొంచెం ఎలివేట్ చేయడానికి. మొత్తం అన్ని 4 సైడ్స్ టాప్ వేసాక ఫైనల్ లుక్ tulasi kota ఎలా ఉందంటే ఇలా ఉంది. ఇది డ్రై అవ్వని అని ఇప్పుడే వేసాను కదా, కాసేపు డ్రై అవ్వని అని అలా వదిలేసి వేరే పూజకి సంబంధించిన పనులన్నీ చేసుకున్నాను. వత్తులు కానీ ఇంకేమైనా పూజ దీపం పెట్టడానికి అవన్నీ సెట్ చేసుకున్నాను. సో అది అంతలో డ్రై అయిపోద్దని, డ్రై అయిపోయాక దాంట్లో తులసి చెట్టు పెడదాం అనుకున్నాను.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు తులసి చెట్టుని కోట్లో పెడుతున్నాను. సో ఫస్ట్ మట్టి దీంట్లో ట్రాన్స్ఫర్ చేసి పాటింగ్ మిక్స్ తెచ్చాను బన్నీస్ నుండి. సో దీన్ని ఇందులో ట్రాన్స్ఫర్ చేసి తర్వాత చెట్టు ఇందులో పెట్టేస్తాను.
ఫైనల్లీ చెట్టు పెట్టాను తులసి కోటలో. సో దీన్ని పూజ చేస్తా. పూజ చేశాక
ఆ ఇటుకలు పెట్టిన కాడ, నేను క్లీన్ చేసిన కాడ tulasi kota పెట్టాలి. కానీ వర్షం పడుతుంది, ఫుల్ గాలి వస్తుంది. సో ఇప్పుడు ఒత్తులు ముట్టించుకోవడానికి వర్కౌట్ అవ్వదు కదా, తర్వాత అక్కడ పెడదాం. ఇప్పుడు అయితే ఈరోజు పూజ మందం ఇక్కడ పెట్టి తర్వాత అయిపోయాక అక్కడ షిఫ్ట్ చేద్దాం అనుకున్నాను. ఫైనల్లీ నేను చేసిన tulasi kota అవుట్పుట్ ఎలా వచ్చింది చూసి ఎలా ఉందో చెప్పండి. బయట కొందామంటే 250 మినిమం $250 ఉంది. నేను చేస్తే Low Budget లిటరల్లీ $30లో tulasi kota అయిపోయింది. అండ్ స్పెషల్ thanks to అక్క. నాకు టైంకి ఇదంతా చేసినా కూడా మొక్క లేకుండా నేను ఏం చేసేదాన్ని కాదు. ఆ అక్క ఇవ్వడం వల్లే నేను లాస్ట్కి పూజ చేసుకోగలిగాను. Thanks to Bhavan అక్క. తర్వాత పూజ అయిపోయాక నెక్స్ట్ డే నేను ఆ ఇటుకలు పెట్టిన ప్లేస్లో ఇంటికి ఎదురుగా పెట్టాలని అక్కడ పెట్టాను. So finally this is my tulasi kota which I made from scratch. I mean pot తెచ్చి పెయింట్ చేసి ఫస్ట్ టైం నేను ఒక ట్రై చేశాను, అది బాగా వచ్చింది. I'm very happy. Thank you for watching. Please subscribe to.